హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. సినీ వర్గాలలోనూ మరియు మెగా అభిమానుల్లోనూ సర్వత్రా ఒకే ఒక విషయం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యపరుస్తుంది. నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. యావత్ భారతదేశం మరియు యావత్ సినీ పరిశ్రమ మొత్తం అందరూ కూడా స్పందించారు. అభిమానులందరూ స్పందించారు. చిరంజీవి గారు స్పందించారు, నాగబాబు గారు స్పందించారు, బీజేపీ నాయకులు స్పందించారు. చివరికి ఏకపక్షంగా రేవంత్ రెడ్డి కూడా స్పందించాడు. కానీ స్పందించనటువంటి ఇద్దరే ఇద్దరు వ్యక్తుల పేర్లు మీకు చెప్తున్నాను. ఒకటి టీడీపీ పార్టీ అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, మరియు చిరంజీవి కుటుంబ సభ్యులు అల్లు అరవింద్ కుటుంబ సభ్యుడు అయినటువంటి డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరే అల్లు అర్జున్పై స్పందించలేదు. చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదంటే ఎవరు కూడా పట్టించుకోరు. కానీ ఒక కుటుంబ సభ్యుడై ఉండి పవన్ కళ్యాణ్ స్పందించకపోవటం ఆశ్చర్యమేస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి లోపల ఎందుకు అంత విషం పెట్టుకున్నాడు, ఎందుకంత అల్లు కుటుంబంపై ద్వేషం పెట్టుకున్నాడు ఎవరికీ అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ని ఇంట్రడ్యూస్ చేసింది గీతా ఆర్ట్స్ సంస్థ, అల్లు అరవింద్ గారు. చిరంజీవి గారికి మరియు చిరంజీవి కుటుంబానికి పవన్ కళ్యాణ్కు ఈరోజు ఇండస్ట్రీలో వాళ్ళు నిలదొక్కున్నారు అంటే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మొట్టమొదట అల్లు అరవింద్ గారు ముందుంటారు. వాళ్ళ సమస్యను పరిష్కరించడంలో అల్లు అరవింద్ గారు ముందుంటారు. అటువంటిది అల్లు కుటుంబం నుండి అల్లు అర్జున్ మెగా అభిమానిగానే అతను సినీ పరిశ్రమకు ఇంట్రడ్యూస్ అయ్యాడు. మెగా కుటుంబంలో సభ్యుడుగానే అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్ సినీ పరిశ్రమకు రావడం జరిగింది. అంచెలంచెలుగా వెదుగుతూ తనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుని ఈరోజు యావత్ సినీ పరిశ్రమ కూడా తన arrest అయితే స్పందించింది అంటే దానికి కారణం అల్లు అర్జున్ ఒక నటుడుగా, జాతీయ అవార్డు తెచ్చుకున్న నటుడుగా, ఐదు రోజులకి వెయ్యి కోట్లు కలెక్షన్ దాటిన ఏకైక నటుడుగా, ప్రపంచ రికార్డులన్నింటినీ దాటి ఒక ఏకైక నటుడుగా, ఇంటర్నేషనల్ స్టార్గా అల్లు అర్జున్ ఎలా ఎదిగాడో దేశం గర్విస్తుంది, telugucinema పరివిస్త గర్విస్తుంది. కానీ నిన్న అభిమానులు, యావత్ సినీ పరిశ్రమ, మీడియా అందరూ కూడా అల్లు అర్జున్ అరెస్టును ఖండి ఖండించారు. ఎందుకంటే ఒక cinema టీం అనేది cinema తీస్తుంది, అందులో నిర్మాత డబ్బులు పెడతాడు, డైరెక్టర్ cinema తీస్తాడు, హీరో నటిస్తాడు, హీరోయిన్ను నటిస్తుంది. యావత్ సినీ పరిశ్రమలో మొత్తం కూడా అయ్యా అల్లు అర్జున్కి ఒక్కడనే మీరు arrest చేయటం, అల్లు అర్జున్ ఒక్కడనే బాధ్యతను బా బాధ్యుణ్ణి చేయటం చాలా చాలా తప్పు, ఇది మేము అందరం ఖండిస్తున్నాము అని ప్రతి ఒక్కరు కూడా ఖండించడం జరిగింది.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా ఖండించాడు. ఇందులో ఏదో కుట్ర కోణం దాగుంది, ప్రభుత్వం కుట్ర చేస్తుంది అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనటం జరిగింది. మరో కేంద్ర మంత్రి బీజేపీ నేత బీజేపీ సా బీజేపీ నేత కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది, ఒక సినీ హీరోని arrest చేయటం అంటే వా హీరోని ఒక్కడనే బాధ్యుని చేయటం అంటే ఇది చాలా చాలా తప్పు అని ఖండించింది. కేటీఆర్ గారు ఖండించారు. రేవంత్ రెడ్డి మాటలు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఆయన మాట్లాడిన మాటల్లో ఒకంత అభిమానులకు బాధ కలిగింది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అల్లు అర్జున్ని ఒక్కడనే బాధ్యుణ్ణి చేసి arrest చేయటం ఎంతవరకు సమంజసం? దీని వెనకాల ఏదైనా కుట్రకోణం ఉందా? యావత్ సినీ పరిశ్రమ మరియు భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా మీడియా ప్రతి మీడియా కూడా స్పందిస్తుంటే ఒక pawankalyan, చంద్రబాబు మాత్రం స్పందించకపోవటం చాలా చాలా ఆశ్చర్యకరం. అది కూడా కుటుంబ సభ్యుడై ఉండి pawankalyan స్పందించకపోవటం చాలా ఆశ్చర్యకరం. ఈయనకి చాలా టైం ఉంటుంది. నిన్న కూడా నిన్న మూడు గంటలకో నాలుగు గంటలకో ఒక ట్వీట్ చేశాడు. మనం ఉమ్మడిగా ఉండాలి, ఉమ్మడిగా ఉంటే బలం, విడిపోతే బలం ఉండదు అని ఒక ట్వీట్ చేయటం జరిగింది. కానీ అప్పుడు అల్లు అర్జున్ ఆయనకు గుర్తు రాలేదు. వాళ్ళన్న చిరంజీవి గారు అల్లు అరవింద్ కుటుంబ ఇంటికి వెళ్ళి పలకరించటం, నాగబాబు గారు ఇంటికి వెళ్ళి పలకరించటం ఈయనకి అసలు తెలియదట. pawankalyan గారికి ఇంత ద్వేషం ఎందుకు? అల్లు అర్జున్ arrest వెనుక అసలు ఏం జరిగింది? హైకోర్టు మా హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, నాలుగు వారాలకి బెయిల్ ఇచ్చింది. హైకోర్టు బెయిల్ ఇచ్చింది రాత్రి తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది గంటల లోపలే బెయిల్ ఇవ్వటం జరిగింది. కానీ అల్లు అర్జున్ బెయిల్ ఇచ్చినా కానీ ఆ కాపీలు సక్రమంగా లేవు అని, ఒరిజినల్ కాపీస్ కావాలని చాలా ట్విస్టులు జరిగాయి. రాత్రంతా కూడా అల్లు అర్జున్ని విడుదల చేయలేదు. ఉదయం ఆరు ముప్పై తొమ్మిదికి ఆయన్ని విడుదల చేయటం జరిగింది. కథ సుఖాంతమైంది. అల్లు అర్జున్ అయితే బయట వచ్చాడు. బయట వచ్చిన తర్వాత కూడా చనిపోయిన మృతురాలు రేవతి కుటుంబానికి సానుభూతి తెలియజేశాడు. తాను జరిగింది సంఘటనను దురదృష్టకర సంఘటనగా ఆయన జైలు నుండి బయట వచ్చిన తర్వాత చెప్పడం జరిగింది. ఎప్పటికీ ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను అని చెప్పడం జరిగింది. అల్లు అర్జున్ జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా అలా స్పందించటం, మృతురాలు కుటుంబానికి సానుభూతి తెలియచేయటం చాలా చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆ ఆవేశంలో ఏదేదో మాట్లాడతారు కొంతమంది, ఏదో నా పైన తప్పుగా arrest చేశారు, నన్ను ఒక్కడనే బాధ్యత చేశారు, దీని వెనకాల కుట్ర ఉంది అని అంటారు. కానీ అల్లు అర్జున్ అలా అనలేదు.
మృతురాలి కుటుంబానికి ఆయన సానుభూతి తెలియజేశాడు, అండగా ఉంటానని చెప్పాడు. కానీ pawankalyan అనే వ్యక్తి లోపల ఎంత విషం దాచుకున్నాడనేది ఈ అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత క్లియర్గా అర్థమవుతా ఉంది. గత రెండు నెలల నుండి కూడా cinema ఆగిపోతుంది, cinema పైన దుష్ప్రచారాలు, పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్లో తెలుగు ఇండస్ట్రీ పైన ఆ అడవుల్లో చెట్లు నరకటం పైన, ఈ cinema తీయటం పైన ఆయన కామెంట్ చేయటం జరిగింది. సినిమాను సినిమాగానే తీయాలి. cinema ఇండస్ట్రీలో రామారావు గారి దగ్గర నుండి, ఎన్టీఆర్ గారి దగ్గర నుండి, ఏఎన్ఆర్ గారి దగ్గర నుండి ప్రతి హీరో కూడా దొంగగా నటించిన వాళ్ళే, స్మగ్లర్గా నటించిన వాళ్ళే, గూండాగా నటించిన వాళ్ళే, విలన్లుగా నటించిన వాళ్ళే. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి హీరో స్టైల్ కూడా అదే తరహాలో వెళ్తూ ఉంటుంది. అలా ఉంటేనే ఆ cinema ఎలివేట్ అవుతుంది, cinema విజయం సాధిస్తుంది అనేది cinema ఇండస్ట్రీలో నానుడి. అభిమానులు కూడా అలా అతను విలన్లుగానో, లేకపోతే ఒక కామెడీ స్టార్గానో, లేకపోతే ఇంకొక దొంగగానో, స్మగ్లర్గానో ఇలా ఉండి అతను మారితే ఆ సినిమాలు ఎక్కువగా విజయవంతం అవుతాయి. చిరంజీవి గారి సినిమాల్లో కూడా ఎక్కువగా దొంగ దొంగతోనే గూండాతోనే ఎక్కువ సినిమాలు వచ్చాయి. Khaidi number seven eighty six కానీ, ఖైదీ కానీ, గూండా కానీ, మంచి దొంగ, జేబు దొంగ, ఇలా ఎన్ని సినిమాలు ఎత్తుకున్నా కానీ చిరంజీవి గారి సినిమాలు దొంగగాను, గూండాగాను, విలన్లుగాను చాలా సినిమాలు వచ్చాయి. కానీ సినిమాను సినిమాలాగా చూడకుండా ఈ సినిమాకు మాత్రమే పర్టికులర్గా ఎర్ర ఎర్రచందనం స్మగ్లర్ అని cinema హీరోని ఇండైరెక్ట్గా తప్పు పట్టడం అనేది చాలా చాలా తప్పు. ఇది ఏ ఒక్కరూ కూడా సినిమాను సినిమాలాగా చూడాలి, రాజకీయాన్ని రాజకీయంగా లాగా చూడాలి. అల్లు అరవింద్ గారి కుటుంబం చిరంజీవి గారి కుటుంబానికి చాలా చేశారు. చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాగబాబు గారికి ఏ కష్టం వచ్చినా ముందుండి సాల్వ్ చేసేది అల్లు అరవింద్ గారే. పవన్ కళ్యాణ్ గారిని ఇంట్రడ్యూస్ చేసింది అల్లు అరవింద్ గారే. పవన్ కళ్యాణ్ పైన తప్పుడు ఆరోపణలు వస్తుంటే ఫస్ట్ ఖండించింది అల్లు అరవింద్ గారే. అటువంటిది allu కుటుంబం నుండి అల్లు అర్జున్ని arrest చేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించకపోవటం, దేశం మొత్తం కూడా ఆ కుటుంబానికి పరామర్శలు వస్తుంటే సానుభూతి దేశం మొత్తం, తెలుగు ఇండస్ట్రీ మీడియా మొత్తం కూడా, దేశంలో మీడియా మొత్తం కూడా ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తుంటే, పరామర్శిస్తుంటే, ఆ అరెస్టును ఖండిస్తుంటే ఒక్క పవన్ కళ్యాణ్ పరామర్శించకపోవటం, ఖండించకపోవటం ఆయనలోని విలనిజం బయటకు ఎలివేట్ అవుతుంది. ఆయన మనసులో ఏముంది, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఏం ఆలోచిస్తున్నాడు అనేది కూడా ప్రజలెవరికీ కూడా అర్థం కాలేదు. అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.